తెలవక చేస్తే పొరపాటు, తెలిసి చేస్తే తప్పు. అది తప్పని తెలిసిన తర్వాత కూడా దాన్ని కొనసాగిస్తే అది తప్పించుకునే ప్రయత్నం అవుతుంది. సేమ్ ఇప్పుడు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ పరిస్థితి కూడా అట్లనే అయింది. స్థానిక సంస్థల్లో బీసీలకు 42% రిజర్వేషన్ల మీద హైకోర్టు స్టే ఇచ్చింది. పొలిటికల్ అండ్ లీగల్ సర్కిళ్లలో ఇది పెద్ద ఆశ్చర్యపోయే విషయం ఏం కాదు, ఎందుకంటే వాళ్ళు ముందే ఎక్స్పెక్ట్ చేసిర్రు ఇది ముందుకు పోయే వ్యవహారం కాదని. ఈటల రాజేందర్ లాంటి నాయకులైతే ఆల్రెడీ బహిరంగంగా స్టేట్మెంట్ ఇచ్చిర్రు, ఎవరు అంటే జెడ్పీటీసీగా, ఎంపీటీసీగా, సర్పంచ్గా పోటీ చేద్దామని ఆశ ఉన్న వాళ్ళు ఎవరు ఖర్చు పెట్టకండి, ఎందుకంటే ఇదంతా రద్దు, ఇది మీరు ఖర్చు పెట్టిన తర్వాత ఖర్చు అంతా వృధా అయిపోద్ది, సో ఎట్లాంటి డబ్బులు ఖర్చు పెట్టకండి అని చెప్పి బహిరంగంగానే స్టేట్మెంట్ ఇచ్చారు.
ఇవాటి నుంచి ఖర్చు అయ్యేటువంటి ఆస్కారం ఉంటుంది కాబట్టి ఇంత ఖర్చు పెట్టినా 8వ తారీఖు వరకు కోర్టు ఏమవుతుందో తెలియదు కాబట్టి నేను వాళ్ళను డిమోరలైజ్ చేయట్లేదు, వాళ్ళని ఏదో అయోమయంలో నెట్టట్లేదు. కానీ న్యాయ నిపుణులు చెప్పిన ప్రకారంగా, అనుభవం ఉన్న రాజకీయ నాయకులు చెప్పిన ప్రకారంగా, ఎలక్షన్ కమిషన్ లో పనిచేసినటువంటి బ్యూరోక్రాట్ చెప్పిన ప్రకారంగా మాత్రం ఇది సాధ్యమయ్యేటువంటి పని కాదు, ఇది ఇట్లా జరగదని చెప్పి మాత్రం చెప్తున్నారు.
అసలు ఈ బీసీ రిజర్వేషన్లని సాధించాలి అన్న తాపత్రయం కంటే దీన్ని ఎట్లనన్నా సాధ్యమైనన్ని రోజులు సాగదీసి నాంచాలనే ధోరణే కాంగ్రెస్ పార్టీలో ఎక్కువగా కనిపించింది. ఎందుకు నేను ఇట్లా అంటున్నా అంటే ఒకసారి ఈ వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథనాల కోసం the 4th estate ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బీసీ రిజర్వేషన్ల విషయంలో కాంగ్రెస్ పార్టీ వ్యవహరిస్తున్న తీరు మీద మొదటి నుంచి రకరకాల విమర్శలు, సొంత పార్టీలోనే విమర్శలు స్టార్ట్ అయినాయి. ఫస్ట్ స్టెప్ కులగణన. కులగణన మీదనే చాలా అభ్యంతరాలు వచ్చినాయి. ఇది పెద్ద తప్పుల తడకని, ఇదంతా బీసీల సంఖ్యని తక్కువ చేసి చూపించిందని బీసీ సంఘాలే ఆరోపించినాయి. సరే, ఆ తర్వాత అదే కులగణన ఆధారంగా చేసుకుని 42% రిజర్వేషన్లు కల్పిస్తామని చెప్పి కాంగ్రెస్ గవర్నమెంట్ ముందుకెళ్ళింది. బిల్లు పెట్టి శాసనసభలో, శాసనమండలిలో ఆమోదించి గవర్నర్కి పంపింది. గవర్నర్ దాన్ని రాష్ట్రపతికి పంపిండు. రాష్ట్రపతి దగ్గర ఆ బిల్లు ఆగిపోయింది. ఆ తర్వాత ఆర్డినెన్స్ ఇచ్చింది. ఆర్డినెన్స్ కూడా ముందుకెళ్లే పరిస్థితి లేదు. ఆ తర్వాత జీవో ఇచ్చింది. ఈ జీవోని హైకోర్టు కొట్టేసింది. ఈ విషయాలన్నీ కాంగ్రెస్ పార్టీకి అట్లాగే సీఎం రేవంత్ రెడ్డికి కూడా తెలుసు. ఆ విషయం ఆయన డైరెక్ట్ అసెంబ్లీలో కూడా ఒప్పుకున్నాడు. కావాలంటే ఈ క్లిప్ చూడండి మీరు.
చట్టపరంగా 42% రిజర్వేషన్ ఇవ్వాలి అని అంటే రాజ్యాంగ సవరణ జరగాలి. కానీ రాజకీయంగా వినండి, రాజకీయంగా ఈ వేదిక మీద నుంచి నేను మాట ఇస్తున్నా. మా పిసిసి అధ్యక్షుడి గారితో నేను మాట తీసుకొని వచ్చిన అధ్యక్ష, మా పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారిని నేను అడిగిన, ఒకవేళ చట్టపరంగా 42% ఇవ్వడానికి అవకాశం లేకపోతే పార్టీ పరంగా రేపు జరగబోయే స్థానిక సంస్థలలో కాంగ్రెస్ పార్టీ 42% సీట్లు ఇస్తామని చెప్పినాం అధ్యక్ష.
విన్నారు కదా, ఈ రిజర్వేషన్ల అమలు సాధ్యం కాదు అని తెలిసి కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ ముందుకెళ్ళింది. మరి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీని ఎట్లా నెరవేర్చుకోవాలి? పార్టీ పరంగా 42% రిజర్వేషన్లు ఇవ్వచ్చు. అయితే ఈ టైంలో చాలామందికి ఒక డౌట్, మరి తమిళనాడులో 69% రిజర్వేషన్లు నడుస్తున్నాయి కదా, ఆ ప్రకారంగా ఇక్కడ గవర్నమెంట్ వెళ్ళొచ్చు కదా అంటే ఎస్, ఆ ప్రకారంగా ఇక్కడ గవర్నమెంట్ వెళ్ళొచ్చు. కానీ అప్పుడున్న పరిస్థితులు వేరు, ఇప్పుడున్న పరిస్థితులు వేరు. అప్పుడున్న పరిస్థితులు ఏంటంటే 1991లో రాజీవ్ గాంధీ హత్యానంతరం కాంగ్రెస్ పార్టీ తమిళనాడులో అన్నాడీఎంకేతో పొత్తు పెట్టుకొని కేంద్రంలో గవర్నమెంట్ ఏర్పాటు చేసింది. ఆ టైంలో అన్నాడీఎంకే కనుక సపోర్ట్ ఉపసంహరించుకుంటే పివి నరసింహారావు గవర్నమెంట్ పడిపోయే అవకాశం ఉంది. దాంతో అప్పటి తమిళనాడు సీఎం జయలలిత పివి నరసింహారావు మీద గట్టి ఒత్తిడి చేసి ఆ రిజర్వేషన్ల అంశాన్ని 9వ షెడ్యూల్లో పెట్టింది. 9వ షెడ్యూల్లో పెడితే ఏమైందంటే దాని మీద న్యాయ సమీక్షకు అవకాశం ఉండదు. సో అప్పుడు హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ ఏ కోర్టు కానీ దాన్ని ఏం చేయలేవు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితులు లేవు. రేవంత్ రెడ్డి అడగగానే బీజేపీ తీసుకెళ్లి దాన్ని 9వ షెడ్యూల్లో పెట్టే పరిస్థితి లేదు. అందులోటి కాంగ్రెస్ గవర్నమెంట్ ఒక లిటిగేషన్ పెట్టింది. ఏంటంటే ముస్లింల్లో ఉన్న వెనకబడిన వర్గాల్ని కూడా ఈ బీసీ రిజర్వేషన్లలో చేర్చింది. బీజేపీ ఆల్రెడీ మత రిజర్వేషన్లకు వ్యతిరేకం. సో దీన్ని ఎట్టి పరిస్థితుల్లో యాక్సెప్ట్ చేయదు. 9వ షెడ్యూల్లో పెట్టే అవకాశమే లేదు. మరి ఎట్లా అమలు చేయాలంటే పార్టీ పరంగా 42% రిజర్వేషన్లు ఇవ్వచ్చు. సాధారణంగా రాజ్యాంగబద్ధంగా ఒక ఎంపీటీసీ సీట్ కానీ జెడ్పీటీసీ సీట్ కానీ సర్పంచ్ సీట్ కానీ రిజర్వ్ అయిందంటే, ఏదన్నా ఒక కమ్యూనిటీకి ఎస్సీకి కానీ బీసీకి కానీ ఎస్టీకి కానీ రిజర్వ్ అయిందంటే ఇక దాన్ని ఎవరు మార్చలేరు. ఖచ్చితంగా ఏ పార్టీ నుంచి అయినా అక్కడ అదే కమ్యూనిటీకి చెందిన వ్యక్తికి సీట్ ఇవ్వాల్సిందే. కానీ పార్టీ పరంగా రిజర్వేషన్లు ఇస్తే క్షేత్రస్థాయిలో ఉన్న లీడర్సు ఆ రిజర్వేషన్ని యాక్సెప్ట్ చేస్తారని లేదు. ఒక ఊర్లో ఒక పెద్ద మనిషి ఉంటాడు, ఆ ఊర్లో ఆయన చెప్పిన ఆయన్నే నిలబెట్టాలి. కానీ అక్కడ కాంగ్రెస్ గవర్నమెంట్ ఒక బీసీ వ్యక్తిని నిలబెట్టాలనుకుంటుంది. కానీ ఆ ఊర్లో ఉన్న కాంగ్రెస్ పార్టీ పెద్ద మనిషికి అది నచ్చదు. పార్టీకి ఇష్టం లేకుండా ఇంకోళ్ళని అక్కడ నిలబెట్టడానికి అవకాశం ఉంటుంది. సో ఇది క్షేత్రస్థాయిలో కాంగ్రెస్ పార్టీకి ఇబ్బందికర పరిస్థితులను తీసుకొస్తుంది. సో ఈ వేలో కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ వెళ్ళడానికి అవకాశం లేదు. మరి ఇప్పుడు ఏం చేయాలి? ఎట్లా ఇది సాధ్యం? ఇప్పుడున్న పరిస్థితుల్లో అయితే సాధ్యం కాదు. దీనికి ఉన్న ఒకే ఒక పరిష్కారం ఈ రిజర్వేషన్లను తీసుకెళ్లి 9వ షెడ్యూల్లో చేర్చాలి. అట్లా చేర్చాలంటే సెంట్రల్లో మనం చెప్పినట్టు వినే గవర్నమెంట్ ఉండాలి. సెంట్రల్లో మనం చెప్పినట్టు వినే గవర్నమెంట్ వచ్చిందాక మనం ఇక్కడ ఉంటామో ఉండమో తెలియదు. అప్పటిదాకా స్థానిక సంస్థల ఎలక్షన్లు ఆపుకొని కూర్చోలేం కదా, ఇట్లనే సాగ తీసుకుంటా. సో ఇమీడియట్గా చేయాల్సిన పని ఏంటంటే ఇప్పటికైనా పాత రిజర్వేషన్ల ప్రకారం ఇమీడియట్గా ఎలక్షన్లు నిర్వహించి ఆ తర్వాత ఈ 42% రిజర్వేషన్ల అంశాన్ని 9వ షెడ్యూల్లో పెట్టేలా కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తేవడం అదొక్కటే ఇప్పుడున్న మార్గం.